Hi friends, welcome back to Telugu Tutorial Tube. photoshop ఉన్న ప్రతి ఆప్షను పిన్ టు పిన్ తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని తప్పకుండా చివరి వరకు అయితే చూస్తూ ఉండండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మనం ముందటి క్లాస్లో వచ్చేసి ఎడిట్లో ఈ పర్జ్లో వచ్చేసి క్లిప్ బోర్డు హిస్టరీ ఆల్ అని చెప్పేసి చెప్పుకున్నాము. తర్వాత జస్ట్ ఇది ఒక వీడియో క్యాచ్ అనేది వదిలేస్తున్నాము, అదొకటి. మిగతా ఆప్షన్స్ అయితే చూద్దాము. అడోబ్ పీడిఎఫ్ ప్రీసెట్స్, ప్రీసెట్స్ తర్వాత రిమోట్, ఈ ప్రీసెట్స్ వరకు చూద్దాం, ప్రీసెట్స్తో ఉన్న ఆప్షన్స్ వరకు. సరే, ఇది అసలు వీడియో క్యాచ్ మనకి కామన్గా క్యాష్ మెమొరీ అని ఉంటుంది కదా, సేమ్ అదే టైప్ అనమాట ఇది వీడియో క్యాష్ అనేది. ఓకే, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనం ఒక వీడియోస్ని photoshop లో ఎడిట్ చేస్తూ ఉంటాం కదా, సో అలాంటప్పుడు మనం ఓపెన్ చేసిన వీడియోకి ఫ్రేమ్ రేటు తగ్గకుండా లేదా మనం ఓపెన్ చేసిన ఎఫెక్ట్స్ అనేవి చక్కగా రావటానికి ఈ వీడియో క్యాష్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. అక్కడ క్యాష్ అనొచ్చు లేదా క్యాచ్ అనొచ్చు, ఏదో ఒకటి. ఓకే, దీని ఆప్షన్స్ ఎక్కడ ఉంటాయి అంటే మనకి ప్రిఫరెన్సెస్లో పెర్ఫార్మెన్స్ అని కనబడుతుంది కదా, ఇక్కడ ఈ పెర్ఫార్మెన్స్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి క్యాచ్ లెవెల్స్ అని ఉంది, క్యాచ్ టైటిల్ సైజ్ అని ఉంది. ఓకే, ఇక్కడ చూడండి టెన్ ట్వంటీ ఫోర్ కే అని ఉంది. తర్వాత ఇక్కడ మీకు క్యాచ్ లెవెల్ అని ఉంది, ఫోర్ అని ఉంది. అంటే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీరు ఆ వీడియో యొక్క ఓపెన్ అయ్యేటప్పుడు ఆ వీడియో అనేది పెద్దది కదా, దాన్ని ఓపెన్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే చాలా ర్యామ్ అనేది దాని మీద వాడుకుంటూ ఉంటుంది. సో అది వాడినప్పుడు అది స్లోగా రన్ అవుతుందా అంటే ఓపెన్ అవుతుందా లేకపోతే స్పీడ్గా ఓపెన్ అవుతుందా, క్యాష్ మెమో మెమొరీ లేదా క్యాష్ లెవెల్ లేదా క్యాష్ టైటిల్ సైజ్ అనేవి పెంచుకొని మనం వాటి యొక్క ఓపెన్ అయ్యేదాన్ని స్పీడ్గా చేసుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు అనమాట. ఓకే, అంటే ఆ ఫ్రేమ్ రేట్స్ని మనకి కరెక్ట్గా చూపిస్తుంది ఓపెన్ చేసినప్పుడు, వీడియో ప్లే అయ్యేటప్పుడు లేదా దాని మీద ఎఫెక్ట్ అప్లై చేసినప్పుడు మనకి కరెక్ట్గా చూపించడానికి ఈ ఆప్షన్స్ ఉపయోగపడతాయి అన్నమాట. యాక్చువల్గా ఏంటంటే ఒక ఫ్రేమ్ని ఓపెన్ చేసినప్పుడు నెంబర్ ఆఫ్ ఫ్రేమ్స్ అందులో రన్ అవుతూ ఉంటాయి. రన్ అయినప్పుడు ఒక ఫ్రేమ్ నుంచి ఇంకో ఫ్రేమ్కి వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫ్రేమ్కి ఈ ఫ్రేమ్కి మధ్య గ్యాప్ తేడా లేకుండా వెంటనే ఇది మెమొరీలో పెట్టుకుంటుంది, క్యాష్ మెమొరీ అనేది. అదేం చేస్తుంది, మనం ఎక్కడికైతే వెళ్తామో అక్కడ దానికి సంబంధించిన ఇమేజ్ని ఇవ్వడానికి ట్రై చేస్తుంది అనమాట. అది క్యాష్ మెమొరీ అంటే. నెక్స్ట్ తర్వాత వచ్చేసేసి అడోబ్ పీడిఎఫ్ ప్రీసెట్స్. పీడిఎఫ్ అంటే మనకు ఆల్రెడీ తెలుసు. పీడిఎఫ్ అంటే preset అంటే ఏంటి? ప్రీసెట్స్ అంటే ప్రీ సెట్, ముందుగా మనం సెట్ చేసుకోవడానికి. ప్రీ అంటే ముందు, సెట్ అంటే సెట్ చేసుకోవడం. అడోబ్ ప్రీసెట్స్ చూడండి. అంటే ఇప్పుడు మనం పర్ సపోజ్ ఒక పీడిఎఫ్ ఫైల్ ఏదన్నా చేస్తున్నాం అనుకోండి, చేసేటప్పుడు దాన్ని ఎలా సేవ్ చేయాలి, ఎక్కడ సేవ్ చేయాలి అంటే ఎక్కడ సేవ్ చేయాలి నార్మల్గా మనం సేవ్ చేసుకుంటాము. అలాగే ఏ సైజులో సేవ్ చేయాలి, మీనింగ్ అది హై క్వాలిటీలో కావాలి అంటే జస్ట్ అది ప్రింటింగ్కి. లేదా నెక్స్ట్ వన్ వచ్చేసేసి ఇది చూడండి, P D F X one A two zero zero one అని కనపడుతుంది కదా. ఇది పర్ సపోజ్ ఒక వెబ్సైట్లో సేవ్ చేయాలి అనుకున్నప్పుడు దాన్ని వాడచ్చు. అలా లో క్వాలిటీ కావాలి అన్నప్పుడు ఇక్కడ ప్రెస్ క్వాలిటీ అని ఉంది చూడండి, అది లో అలా క్వాలిటీస్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి డిఫరెంట్ అనమాట. మనకి ఏది కావాలి అంటే దాన్ని చూస్ చేసుకోవచ్చు. ఇది ఇదేంటి హై క్వాలిటీ, జస్ట్ మనం ప్రింటింగ్కి వాడతాం కాబట్టి సో హై క్వాలిటీలో ఫైల్ని సేవ్ చేస్తుంది. లేదా ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఒక టైప్ కావాలి, వెబ్సైట్లో పెట్టేటప్పుడు ఒక టైప్ కావాలి. అలా మీకు ఏది కావాలి అనేది చూస్ చేసుకోండి. చూస్ చేసుకుంటే చూడండి, ఏది తీసుకున్నప్పుడు క్వాలిటీ ఎలా వస్తుంది ఏంటి అనేది ఇక్కడ మీకు డీటెయిల్స్ ఉంటాయి. అలాగే నెక్స్ట్ దాన్ని సెలెక్ట్ చేసినప్పుడు చూడండి, ఇది జస్ట్ పీడిఎఫ్ యొక్క క్వాలిటీ సెట్టింగ్స్ అనమాట. అంటే వెబ్సైట్లో వెబ్కి చేసేటప్పుడు ఒక రకంగా ఉంటుంది, తర్వాత ప్రింటింగ్ ఇచ్చేటప్పుడు ఒక రకంగా ఉంటుంది. కాబట్టి సో వాటికి సంబంధించిన ఆప్షన్స్ని ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. Next migrate presets. Migrate అంటే ఏంటి? ఒక చోట నుంచి ఇంకొక చోటకి వెళ్ళటం, లేదా అక్కడ నుంచి ఇక్కడికి రావటం అనుకుందాం. ఓకే చూడండి, ఇక్కడ మనకు మైగ్రేట్ చేయడానికి ఏమీ లేవంటుంది. సరే, తర్వాత preset manager చూడలేదు మనం, దాన్ని చూద్దాం. చూడండి, ఇది preset manager. Preset manager అంటే ఇప్పుడు మనకి photoshop లో కొన్ని కంటూర్స్ కావచ్చు, లేదా టూల్స్ కావచ్చు, లేదా కొన్ని ఆప్షన్స్ కావచ్చు. ఇవేంటి అంటే ఓల్డ్ photoshop లో అంటే ఓల్డ్ వర్షన్స్లో ఉండే వాటిని మనం ఇక్కడికి తెచ్చుకోవాలి అనుకున్నా, లేదా ఆల్రెడీ మన సిస్టంలో కొన్ని ప్రీసెట్స్ ఉన్నాయి, అవి మన photoshop లో ఎక్కించుకోవాలన్నా కూడా ఈ ఆప్షన్స్ అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. మైగ్రేట్ కూడా అంతే. మైగ్రేట్ ఏంటి అంటే ఓల్డ్ వర్షన్స్ నుంచి ఇక్కడికి మనం తెచ్చుకోవడానికి, లేదా ఇక్కడున్న వాటిని మనం అక్కడికి పంపించడానికి మైగ్రేట్ అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి కంటూర్స్ అని ఉన్నాయి, ఇవి మనకి బెవల్ అండ్ ఎంబోజ్లో యూజ్ అవుతూ ఉంటాయి కదా. సో వాటికి సంబంధించి ఇవి డిఫాల్ట్గా ఇక్కడ ఉన్నాయి అనమాట. లేదు నాకు ఇంకా వేరే ఉన్నాయి నా సిస్టంలో అనుకుంటే ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకుని ఆ కంటూర్స్ని లోడ్ చేసుకోవచ్చు. లోడ్ చేసుకొని జస్ట్ డన్ డన్ అన్నా ఉంటే చాలు. ఓకే, అట్లా అనమాట. తర్వాత టూల్స్ అని ఉంటాయి. టూల్స్ టూల్స్ ఇంకా మన దగ్గర ఏమైనా ఉంటే, presets ఏమైనా ఉంటే వాటిని మనం ఇక్కడ లోడ్ చేసుకోవడానికి ఈ preset manager అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వన్, తర్వాత export and import presets. Export and import presets మనం వేరే సిస్టంలోకి కొన్ని presets export చేసుకోవాలి, లేదా సారీ ఇంపో ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్టే చేసుకోవాలి. సో ఎక్స్పోర్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు చేసుకోవచ్చు. ఇక్కడ presets ఉంటే మీ దగ్గర, లేదు వేరే సిస్టంలో ఉన్న వాటిని మీరు ఇక్కడికి తెచ్చుకోవాలి తెచ్చుకోవచ్చు. లేదా మీరు వర్క్ని షేర్ చేస్తూ ఉంటారు కదా, అంటే నెంబర్ ఆఫ్ మెంబర్స్ కూర్చొని ఒకేసారి వర్క్ చేస్తూ ఉంటారు, ఒకే డిజైనింగ్ అనేది చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మీరు కొన్ని presets అటు పంపించాలన్నా లేదా అక్కడ నుంచి మీరు ఇలా తీసుకోవాలన్నా కూడా ఉపయోగపడతాయి అన్నమాట ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ presets సంబంధించి. ఓకే, ప్రస్తుతానికి మన దగ్గర ఇక్కడ ఏం లేవు కాబట్టి అక్కడ మీకు ఆప్షన్స్ అయితే చూపించట్లేదు. సెలెక్ట్ ఇంపోర్ట్ ఫోల్డరు, ఫోల్డర్లోంచి తీసుకొని ఇంపోర్ట్ చేసుకోవచ్చు, లేదా ఎక్స్పోర్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇవి ఆప్షన్స్. ఓకేనా, జస్ట్ వీటిలో మీకు ఏంటి అంటే ఈ అడోబ్ పీడిఎఫ్ presets అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే వెబ్సైట్లో పెట్టుకోవాలనుకున్నా లేదా ప్రింట్ వేసుకోవాలనుకున్నా అక్కడ వాటి యొక్క సైజెస్ని చేంజ్ చేసి ఇస్తుంది కాబట్టి. ఓకే, ఇవి ఈరోజు ఆప్షన్స్. ఓకే, మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.